Hi hello welcome to Prasad agritech. ఈరోజు టాపిక్ ఏంటంటే వరి నారు, దాని యాజమాన్య చర్యలు. మనం తక్కువ వయసు గల లేత నారును కనుక ప్రధాన పొలంలో నాటేసుకున్నట్లయితే మనం అధిక దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. రైతు మిత్రులు చాలామంది ముప్పై రోజులు దాటినాకే నాటేద్దామని ఆలోచనలో ఉంటారు. కానీ అది కరెక్ట్ కాదండి. పదిహేను రోజుల నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలో నాటేసుకున్నట్లయితే మనకి దిగుబడి ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. మరి పదిహేను నుంచి ఇరవై ఐదు రోజులలోగా నారు ప్రధాన పొలం నాటాలంటే కనీసం ఒక ఐదు ఐదు అంగుళాలు ఆరు అంగుళాలు పెరగాల్సి ఉంటుంది. ఆ విధంగా పెరగాలంటే మనం ఏమేం యాజమాన్య పద్ధతులు పాటించాలనేది తెలుసుకుందాం. ఖరీఫ్ నారుమడి సిద్ధం చేసుకోవడానికి మెయిన్గా రెండు కార్తెలు చాలా బలంగా ఉంటాయండి. ఇవి రోహిణి కార్తె, ఆర్ద్ర కార్తె. దీర్ఘకాలిక రకాలైతే రోహిణి కార్తెలో సాగు చేస్తే బాగుంటుంది. మధ్యకాలిక రకాలైతే ఆర్ద్ర కార్తెలో నారు పోసుకున్నట్టయితే అధిక దిగుబడులు సాధించవచ్చు. ప్లస్ చీడపీడల బెడద కూడా తక్కువగా ఉంటుంది. కాబట్టి రైతు మిత్రులు ఈ కార్తెల్లో నారు పోసుకుంటే మంచిది. ఆర్ద్ర కార్తె వచ్చేసి జూన్ ఇరవై రెండున స్టార్ట్ అయింది. ఈ కార్తె జూలై ఏడు వరకు ఉంటుంది. మధ్యకాలిక రకాలు సాగు చేయాలనుకున్న రైతులు అంటే నూట ఇరవై నుంచి నూట ముప్పై నూట ముప్పై ఐదు రోజుల కాల వ్యవధి కలిగిన రకాలు సాగు చేయాలనుకున్న వారు ఈ ఆర్ద్ర కార్తెలో నారు పోసుకుంటే బాగుంటుంది.
కాలిక రకాలు, మధ్యకాలిక రకాలు, స్వల్పకాలిక రకాలు ఉంటాయండి. ఖరీఫ్లో ఎక్కువగా దీర్ఘకాలిక రకాలు, మధ్యకాలిక రకాలని సాగు చేస్తారు. మధ్యకాలిక రకాలలో అతి సన్న గింజ రకాలు కూడా సాగు చేయడానికి ఎక్కువ రైతులు మొగ్గు చూపుతున్నారు. ఇవి సాగు చేయడం వల్ల లాభం ఏంటి అంటే మనం పంట పండించడం ఎంత ముఖ్యమో దానికి మార్కెట్లో డిమాండ్ ఉన్నదా లేదా అనేది కూడా చూసుకోవడం చాలా ముఖ్యం అండి. అతి సన్న గింజ రకాలు పచ్చివి అమ్ముకోవచ్చు. ఇరవై ఐదు వందల నుంచి మూడు వేల రూపాయలు కింటాకి ధర పలుకుతున్నాయి. కాబట్టి రైతులు ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని విత్తనాలని ఎంపిక చేసుకోవడం మంచిది. మనం తీసుకున్న విత్తనాలని మొదటగా నీటిలో ఇరవై నాలుగు గంటలు నానబెట్టాలి. ఆ తర్వాత వాటిని నీటిలో నుంచి తీసి కొంతమంది రైతులు గోనె సంచులలో అలాగే ఉంచి వాటర్ పోస్తుంటారు. కొంతమంది రైతులు వాటిని మండెలాగా కట్టి ఒక రాశిలాగా బోరు సమానంగా ఉంచి గోనె సంచి కానీ వరిగడ్డి కానీ కప్పి ఉంచుతారు. ఆ విధంగా ఉంచిన తర్వాత ఇరవై నాలుగు గంటలు లైట్గా ముక్కు పగలడం జరుగుతుంది. ఈ విధంగా ముక్కు పగిలిన విత్తనాలు తీసుకొని మనం పన్నెండు గంటల ముందు నారుమడిని సిద్ధం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏ విధంగా అంటే మనం ఈరోజు మండే చల్లాలనుకుంటే నిన్న ఈవినింగే మనం నారుమడిని ఆఖరి దుక్కి దున్నుకోవాల్సిన అవసరం ఉంటుంది.
చివరి దుక్కిలో తప్పకుండా డిఏపిని కానీ లేదా పశువుల ఎరువు ఉన్నట్లయితే చల్లుకోవాలి. లేదంటే నారు పెరుగుదల క్షీణించి గిడసబారిపోయే అవకాశం ఉంటుంది. డిఏపి వేసుకున్నట్లయితే అది కొంచెం తొందరగా పెరిగి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులకి ప్రధాన పొలంలో నాటుకోవడానికి సిద్ధమవుతుంది. ఇలా లేత నారు నాటుకున్నప్పుడు మాత్రమే మనం అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. మొక్క చల్లాక మనం నారుమడిలో నీటిని పూర్తిగా తీసివేసి మూడు రోజుల తర్వాత మొదటి తడి ఇవ్వాలండి. ఇలా తడి ఇచ్చి మళ్ళీ నీటిని తీసివేస్తూ ఉండాలి. సుమారుగా వారం రోజుల తర్వాత మనం నీటిని నిలబెట్టడం చేసుకోవచ్చు. ఒక పది రోజుల దశలో మనం దానికి యూరియా అందించాల్సిన అవసరం ఉంది.
గింజ.
అతి సన్నం అండి. మార్కెట్లో ఇప్పుడు జై శ్రీరామ్ క్వాలిటీ కింద పోతుంది ఇది. ఇది టాప్ రేటు వస్తుంది మార్కెట్లో. ఇప్పుడు నేను గత ఖరీఫ్ సీజన్లో ఇరవై ఎనిమిది వందలకి దీన్ని అమ్మడం జరిగింది. మా మిత్రులు కొంతమంది మూడు వేల రూపాయలకు కూడా మార్కెట్లో పచ్చివి కోసిన కోసిన వెంటనే అమ్మడం జరుగుతుంది. కాబట్టి ఆ డిమాండ్ దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఈ సీజన్లో కూడా నేను అదే విత్తనాన్ని ఎంపిక చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ విత్తనం చిట్టుపొట్టి సీడ్ అండి. ఇవి గింజ షైనింగ్ ఉంటుంది, మార్కెట్లో హై రేట్ అవుతుంటుంది. అతి సన్న గింజ రకం, ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల దిగుబడి సామర్థ్యం కలిగి ఉంటుంది. చూడొచ్చు ఆ పైరు ఏ విధంగా ఉందో. ఇది దోమకాటు అయితే కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ తట్టుకుందండి. నేను గత ఖరీఫ్ సీజన్లో దీన్ని సాగు చేసిన అనుభవం ప్రకారం చెప్తున్నాను. కింద పడదు, కాండం దృఢంగా ఉంటుంది, తాలు గింజ చాలా తక్కువ, హైట్ పెరగదు, కింద పడదు. అన్ని విధాలుగా మనకి అన్ని రకాల నేలలకు ఇది అనుకూలంగా ఉంటుంది. మ్యాక్సిమం నాకు తెలిసి అయితే ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు క్వింటాలు అయితే చాలామంది రైతులు తీస్తున్నారు. నాటడానికి పదిహేను రో పది రోజుల ముందు మాత్రం కంపల్సరీ గులకలు వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకనంటే ఖచ్చితంగా నార్మల్లో మనకి మొగి పురుగు సమస్య అనేది అధికంగా ఉంటుంది. ఇది మనం ఎప్పుడైతే ఇలాగే తీసుకెళ్ళిపోయి పొలంలో నాటు ప్రధాన పొలంలో నాటేస్తామో అప్పుడు ఏ విధంగా వేసిన మొక్కలు అదే విధంగా ఉండి ఎలాంటి పిలకలు గ్రోతింగ్ లేకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా నాటు వేయడానికి వారం నుంచి పది రోజుల ముందు ఖచ్చితంగా గులకలు వేసుకోవాలి. కొంతమంది రైతు మిత్రులు దిగుబడి సామర్థ్యం ఎక్కువగా ఉంటుందని కొత్త కొత్త రకాలు సాగు చేయడానికి మొగ్గు చూపుతున్నారు. కానీ మిల్లర్లో కానీ మార్కెట్లో కానీ అవి తక్కువ రేటుకి పోయే అవకాశం ఉంది. మనకి దిగుబడి సామర్థ్యంతో పాటు మార్కెట్లో దానికి ఉన్న డిమాండ్ని బట్టి విత్తనాలు ఎంపిక చేసుకోవాలండి. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం అండి. ఇది డిమాండ్ కంపల్సరీ ఎంత ఉందనే చూసుకోవాలి. కొత్త విత్తనాన్ని సాగు చేసి పండించడం ఒకటే ముఖ్యం కాదు, దాన్ని ఏ ధరకు అమ్ముతున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. చిట్టిపొట్టి విత్తనాల గురించి గత ఖరీఫ్ సీజన్లో మన ఛానల్లో చాలా వీడియోలు పోస్ట్ చేయడం జరిగిందండి. అది దాని స్టేజ్ని బట్టి అన్ని రకాల వీడియోలు ఉంటాయి, మీరు చూడొచ్చు.
విత్తనాన్ని ఈ విధంగా ఒక గుడ్డలో పోసుకొని మనం వారలు లేదా పీకలు అని అనొచ్చు. ఆ విధంగా ఒక ఆరు ఆరు ఫీట్లు ఏడు ఫీట్లు పీకలు చల్లుకుంటూ పోవాలి. ఆ నీటిని మాత్రం తీసివేయద్దండి. అవి మరుసటి రోజు ఉదయం తీసివేస్తే మనకి ఒకవేళ నైటు వర్షం ఏమైనా వచ్చా కానీ మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక నేను రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ సీజన్లో సాగు చేస్తున్న విత్తనాలు ఈ జెనెక్స్ చిట్టి పొట్టి అండి. ఇవి నేను ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్ సీజన్లో కూడా ఇదే విత్తనాన్ని ఎంపిక చేసుకోవడం జరిగింది. దిగుబడి నాకు ముప్పై క్వింటాల వరకు వచ్చింది. అంటే నేను వెద సాగు పద్ధతిలో చేశాను, ముప్పై క్వింటాల వరకు వచ్చింది. అయితే ఈసారి దాన్ని ఒక మూడు ఎకరాలు డ్రమ్ సీడ్ పద్ధతిలో, మిగతా ఒక పది ఎకరాల వరకు నాటు పద్ధతిలో సాగు చేస్తున్నాను. ఈ విత్తనం అయితే మనకి ముప్పై క్వింటాల నుంచి ముప్పై ఐదు క్వింటాల దిగుబడి సామర్థ్యం కలిగి ఉంటుంది. ప్లస్ చీడపీడలకి లోను కాదండి, దోమకాటు తట్టుకుంటుంది, మనకి మీడియం మీడియంగా పెరుగుతుంది.